సింహాచలం కొండపై పోలీస్ ఔట్ పోస్టు ఏర్పాటు చేయాలని హోంమంత్రి వంగలపూడి అనిత ఆదేశించారు. విశాఖ గోపాలపట్నం పోలీస్ స్టేషన్ను ఆమె ఆకస్మికంగా తనిఖీ చేశారు. తనిఖీ సమయానికి గోపాలపట్నం పోలీస్ స్టేషన్లో విద్యుత్ లేకపోవడంతో మొబైల్ లైట్ వెలుతురులో తనిఖీలు నిర్వహించారు. రికార్డులను పరిశీలించి రౌడీషీటర్ల వివరాలు ఆరా తీశారు. రోడ్డు ప్రమాదాల నివారణపై దృష్టి సారించాలని పోలీసులకు సూచించారు. గంజాయి రవాణాపై ఉక్కుపాదం మోపాలని ఆదేశించారు.
ఇక్కడికి వచ్చిన తర్వాత మన మాక్సిమం అన్ని రికార్డ్స్, రిసెప్షన్ రికార్డ్ దగ్గర నుంచి ఎఫ్ఐఆర్ రికార్డ్స్, అదేవిధంగా గాంజా కేసులు ఎన్ని ఉన్నాయి, ఇంకా ఎన్ని ఎఫ్ఐఆర్స్ నోట్ చేయడం జరిగింది, ఛార్జ్ షీట్స్ ఎలా ఫైల్ అవుతున్నాయి, ఇవన్నీ కూడా ఒక్కసారి క్లియర్ కట్గా అన్ని కూడా చూడటం జరిగింది, ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ చిన్న చిన్న ఇష్యూస్ మాకు చిన్న చిన్న ల్యాప్సెస్ కనిపించిన ఆ ల్యాప్సెస్ అన్ని కూడా సిఐ గారికి, మన ఏసీపీ గారికి కూడా చెప్పడం జరిగింది. అవి ఇమీడియట్గా వాటిలన్నింటినీ కూడా మనం క్లియర్ అప్ చేసుకోవాలి. ఎస్పెషల్లీ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి నాకు వచ్చిన విజ్ఞప్తులు కూడా ఏంటంటే, ఇక్కడ వేప మనకి సింహాచలం దేవస్థానం తాలూకా ప్రెజర్ ఎక్కువగా ఉంటుంది. కంపల్సరీగా పోలీస్ స్టేషన్ మీద వచ్చే విఐపీస్ తాకిడి కానీ జనాల తాకిడి కానీ చాలా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఈ నరవ దగ్గరికి వెళ్ళే వెనకాతల జనాలు కూడా నరవకి వెళ్ళాలంటే అరౌండ్ 20 కిలోమీటర్స్ వాళ్ళు తిరగాల్సి వస్తుంది. సో ఇవన్నీ ఆలోచన చేసుకుని ఒకసారి డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడి ఒకసారి వీళ్ళకి అక్కడ అటువైపు వాళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా వేపగుంట దగ్గర ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకుని అదేవిధంగా దీని పరిధిని కూడా పెంచడమా ఏం చేయాలన్నది కూడా ఆలోచన చేసుకునే పరిస్థితి ఉంటుంది.